గోల్డ్ స్మగ్లింగ్ పై ఎంత నిఘా పెట్టినా ఏదో ఒక రూపంలో అక్రమ రవాణా సాగుతూనే ఉంది. ఇప్పటి వరకు విమానాల్లోనే బంగారం అక్రమ తరలింపు చూశాం. విదేశాల నుంచి వచ్చే ప్రయాణికులు దొంగతనంగా బంగారం తీసుకురావటం, ఎయిర్పోర్ట్లో దొరికిపోవటం కొన్నాళ్లుగా జరుగుతూనే ఉంది. కానీ బంగారం స్మగ్లింగ్ కు కొత్త దారులు ఎంచుకుంటున్నారు స్మగ్లర్లు. శ్రీలంక నుంచి తమిళనాడుకు తరలిస్తున్న బంగారాన్ని సీజ్ చేశారు. సముద్రంలో సినిమాటిక్ రేంజ్ లో చేజింగ్ చేసి స్మగ్లర్లను పట్టుకున్నారు.
రూటు మార్చారు స్మగ్లర్లు. సముద్ర మార్గం ద్వారా తమిళనాడుకు బంగారం తరలిస్తుండగా అడ్డంగా దొరికిపోయారు. శ్రీలంకలోని గల్ఫిటి థోరాయిది నుంచి భారత్కు అక్రమంగా బంగారం రవాణా చేస్తున్నారన్న సమాచారంతో చెన్నై కోస్ట్ గార్డ్ సిబ్బంది స్మగ్లర్లను పట్టుకునేందుకు ప్రయత్నించగా బ్యాగ్ను సముద్రంలోకి విసిరేసి పారిపోయారు. దీంతో సముద్రంలోకి దూకి బంగారాన్ని బయటికి తెచ్చారు కోస్ట్ గార్డ్ సిబ్బంది. ఇదంతా అచ్చం సినిమాలో లాగా చేజింగ్ జరిగింది. చివరకు స్మగ్లర్స్ పడేసిన బ్యాగ్లో నాలుగు కేజీల ఏడు వందల గ్రాముల బంగారం ఉన్నట్లు గుర్తించారు. స్మగ్లర్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. గతంలోనూ ఇలాంటి ఘటనలే జరిగాయి. శ్రీలంక నుంచి బంగారం తెస్తున్నారన్న పక్కా సమాచారంతో డీఆర్ఐ అధికారులు, కస్టమ్స్ అధికారులు రెండు రోజుల పాటు స్పెషల్ ఆపరేషన్ జరిపి ముప్పై రెండు కిలోల గోల్డ్ పట్టుకున్నారు. అది కూడా తమిళనాడు తీరంలోనే జరిగింది. శ్రీలంక నుంచి భారత్కు బంగారం అక్రమంగా తరలిస్తున్నట్లు డీఆర్ఐ అధికారులకు సమాచారం అందింది. ఈ మేరకు నిఘా పెట్టగా తమిళనాడులోని మండప ఫిషింగ్ హార్బర్ ప్రాంతంలో రెండు బోట్ల కదలికలు అనుమానాస్పదంగా ఉన్నట్లు గుర్తించారు. వాటిని వెంబడించగా తప్పించుకునే క్రమంలో ఓ పడవలోని ముగ్గురు స్మగ్లర్లు తమ వద్ద ఉన్న పదకొండు పాయింట్ ఆరు కిలోల బంగారం కడ్డీలను సముద్రంలో విసిరేశారు. ప్రత్యేక ఆపరేషన్లో భాగంగా డ్రైవర్లను రంగంలోకి దింపి సముద్రంలో పారవేసిన బంగారాన్ని వెలికితీశారు. మరో పడవలో ఇరవై ఒక్క కిలోలకు పైగా బంగారాన్ని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ రెండు ఘటనల్లో మొత్తం ఇరవై కోట్లకు పైగా విలువైన ముప్పై రెండు పాయింట్ ఆరు కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు.